మర్నాడు సాయంకాలం మాలతి పక్కన చేరి ఏదేదో మాట్లాడుతుంటే చిరునవ్వుతో సంతోషంగా వాటికి జవాబులు చెప్తూ థియేటర్లో అడుగు పెట్టాడు రమేష్. అతనికి కాస్త ముందుగా జగదీష్, వెనకగా వైజు, శారదాంబ, మూర్తిగారు నడుస్తున్నారు. అక్కడే వరండాలో నిలబడి ఎవరితోనో మాట్లాడుతున్న రజిత రమేష్ను చూసి ఉలిక్కిపడింది. అతను అంత సంతోషంగా ఉత్సాహంగా మరో పడుచుపిల్లతో కబుర్లు చెప్తూ ఆమెను వెంటేసుకుని సినిమాకొచ్చిన దృశ్యం ఆమె ఒంటి నిండా తేళ్లు జెరులు పాకుతున్నట్టుగా ఉంది. ఆ కోపంలో ఒకలాంటి చుపనాతితనం తలెత్తి ఆ సమయంలో రమేష్ తనని చూస్తే ఎలా రియాక్ట్ అవుతాడో చూద్దామని అతని వంక ఒక్కసారి చూసింది. రజితని చూసిన రమేష్ గుండెలు ఒక్క క్షణం కొట్టుకోవడం మానేశాయి. అంతదాకా సరదాగా కబుర్లు చెప్తున్న అతని నోటితో పాటు మెదడు స్తంభించిపోయినట్లయింది. అమ్మ, నాన్నగారు, చెల్లాయిలు ఇంతమంది చుట్టూ ఉండగా రజితతో ఎలా మాట్లాడడం, ఏమని పలకరించడం? పోనీ అమ్మ వాళ్ళకి ఈమె పలానా రావుగారి అమ్మాయి అని పరిచయం చేసేస్తే, ఆమె తండ్రి నీకేదో ఉద్యోగం కోసం సహాయం చేస్తే కూతురు నీకెలా పరిచయమైంది అని వాళ్ళు అనుకుంటే, ఒకలాంటి భయము కంగారు చుట్టుముట్టి ఏం చేయాలో నిర్ణయించుకోలేక అసలు ఏం చేస్తున్నాడో అర్థం కాని అయోమయావస్థలో చటుక్కున రజిత చూపుల నుండి తన చూపుల్ని విడదీసేసుకుని ఎటో చూస్తూ మరో పక్కకు వెళ్ళిపోయాడు. రజితకి కళ్ళనీళ్ల పర్యంతమైంది. ఉడుకుమోత్తనంతో ఎంత మోసం, మరో అమ్మాయిని ఎవరినో వెంటేసుకుని వచ్చి తనని చూసి కూడా చూడనట్లు నటిస్తున్నాడు. మరి లేకపోతే నన్ను పలకరించడానికి ముఖం చల్లద్దు, ఛ, ఇలాంటి వాడి కోసం మనసు పారేసుకున్న పిచ్చిదాన్ని అనుకుంది. ఇంతవరకు తామింట్లో రమేష్తో ఏకాంతంతో మాట్లాడే అవకాశం రాకపోయినా, అతను ఎలాంటి భావం వ్యక్తం చేయకపోయినా, నిన్న మొదటి నెల జీతం అందుకోగానే తనకేదైనా బహుమతిస్తాడేమోనని ఆమెకి అదొకలాంటి ఆశ ఉంటుండేది. ఒకవేళ అందరి ఎదురుగా అలాంటిదేదైనా ఇవ్వడానికి భయపడినా కనీసం నిన్నటి రోజున తప్పకుండా వచ్చి తనకి కనిపించి వెళతాడనుకుంది. అందుచేతనే ఆ వేళటికి తను తప్పకుండా ఇంట్లోనే ఉండాలని సరోజ ఎంత బలవంతం పెట్టినా సినిమాకి ప్రయాణం అవలేదు. ఆ పిల్ల మరీ ప్రాణం తీస్తుంటే తలనొప్పిగా ఉందని వంకపెట్టింది. నిన్న రాత్రి ఎనిమిది గంటల దాకా అతని కోసం చూసి చూసి ఆ పిల్ల కళ్ళు కాయలు కాచేయే కాని అతను మాత్రం రాలేదు. సరే, ఇవాళ కూడా సరోజ బలవంతాన్ని కాదనలేక బయలుదేరొచ్చిందే కాని ఒకవేళ నిన్న ఏదైనా ఇబ్బందొచ్చి రాలేకపోయినా రమేష్ ఇవాళైనా తప్పకుండా వస్తాడని అనుకుంది. తను ఇంటికి తిరిగి వెళ్ళేసరికి అతనొచ్చి వెళ్ళిన వార్త అందుతుంది అనుకుంటున్న ఆ అమ్మాయికి హఠాత్తుగా ఇక్కడ రమేష్ ప్రత్యక్షం కావడం, తనని చూసి ముఖం తిప్పేసుకోవడం ఆ పిల్లకి భరించలేనంత కోపం వచ్చింది. కూడా వచ్చిన ఆ అమ్మాయితో అతనికి ఏదైనా బంధుత్వం లాంటిది ఉండుంటే ఆ అమ్మాయిని తనకి పరిచయం చేయడానికేం? పోనీ ఆ పిల్లని పరిచయం చేయనక్కర్లేదు, తనొచ్చి ఒక్కసారి పలకరించి ఒక క్షణం మాట్లాడి వెళ్ళడానికేం? ఆలోచిస్తున్న కొద్దీ రజిత మనసులో రమేష్కి ఆ పిల్లకి ఏదో సంబంధం ఉండే ఉంటుంది అన్న అంశం దృఢపడసాగింది.
డాడీ అంటూనే ఉన్నారు, నీకేదో కాస్త పరిచయం తప్ప అతని గురించి మనకేమీ తెలీదు అని. ఆయనవన్నీ అర్థంలేని భయాలు అని కొట్టి పారేయబోయింది తను. రమేషు తమంత భాగ్యవంతుడు కాదని అనుకుంది కానీ ఇంత మోసం చేయగలడని తాను మాత్రం కలలో కూడా అనుకోలేదు. అందుకే ఇలాంటి విషయాల్లో పెద్దవాళ్ళు చెప్పినట్లు వినాలి అనడం. ఆ వాళ్ళ మొట్టమొదటిసారి సినిమాలో కలిసినప్పుడు నేను డాడీ పేరు అది చెప్పాను కదా, డాడీ పలుకుబడితో తనకు ఒక ఉద్యోగం దొరకవచ్చుననే ఆశతో నాతో పరిచయం పెంచుకున్నాడు. అదంతా నిజమైన అభిమానమే అనుకుని పొంగిపోయాను నేను పిచ్చిదాన్లా. సరే డాడీకి పరిచయం చేశాను, అతనికి ఉద్యోగము దొరికింది, ఇక నేనెందుకు జ్ఞాపకం ఉంటాను అనుకుంది రోషంగా. టాయిలెట్లోంచి యువతలకొచ్చిన సరోజ దూరం నుండే స్నేహితురాలి ముఖం అదోలా ఉండడం గమనించి దగ్గరగా వస్తూ అలా ఉన్నావేం అంది. రమేష్ విషయం చెప్పేద్దామా అనిపించింది రజితకొక్క క్షణం. కానీ అంతలోనే మనసు మార్చుకుని అబ్బా మళ్ళీ తలనొప్పొస్తుందే అంది. మరి సినిమా చూడగలవా, లేకపోతే ఇంటికి వెళ్ళిపోదామా అంది సరోజ తన నిరాశని పైకి కనబడనీయకుండా. ఇంతదాకా వచ్చాం కదా, చూసే వెళదాంలే ఎలాగో కణతలు నొక్కుకుంటూ అంది రజిత. రోజూ సాయంకాలం తలనొప్పి రావడమేమిటే, డాక్టర్ని కన్సల్ట్ చేస్తే మంచిదేమో అని సలహా ఇచ్చింది సరోజ. ఇద్దరూ వెళ్ళి లోపల కూర్చున్నారు. సినిమా మొదలైన రజిత దృష్టి దానిమీద నిలవడం లేదు. అక్కడ రమేష్ పరిస్థితి కూడా అలాగే ఉంది. చూసి కూడా పలకరించలేదని రజిత అపార్థం చేసుకుంటుందని తెలుసు. అయినా తన వాళ్ళు అంతమందుండగా ఆమెని పలకరించాలన్న ధైర్యం చాలడం లేదు. తనకు మాత్రం తెలీదా నేను ఒంటరిగా రాలేదని, అందుకే మాట్లాడించలేదు అనుకుంటుంది. అయినా ఇంటర్వెల్లోనైనా ఒక్కసారి ఆ అమ్మాయి అవతలకొస్తే బాగుండును. ఇప్పుడు అమ్మ వాళ్ళంతా ఉన్నారని చెప్పి రేపు సాయంకాలం తప్పకుండా వాళ్ళింటికి వస్తానని చెప్పొచ్చు అనుకున్నాడు. కానీ అతనికి ఆ అవకాశం కూడా కలగలేదు. ఇంటర్వెల్లో రజిత సరోజ కబుర్లు చెప్పుకుంటూ సీట్లలోనే కూర్చున్నారు కానీ లేచి యువతలకు రాలేదు. మర్నాడు సాయంకాలం రమేష్ రావు గారింటికి వెళ్ళేసరికి ఆయన భార్య రజిత హాల్లో కూర్చుని కబుర్లు చెప్పుకుంటున్నారు. అతను కనిపించగానే చిరునవ్వుతో విప్పారే రజిత ముఖం ఇవాళ ముకుళించుకుపోయింది. చటుకున పుస్తకం ముఖానికి అడ్డు పెట్టుకుని ఏదో చదువుకుంటూ కూర్చుంది. ఆ వైఖరి చూడగానే అతనికి అర్థమైపోయింది ఆమెకి తన మీద పీకల దాకా కోపం ఉందని. అయినా ముఖం మీద గుద్దినట్లు అక్కడి నుండి లేచి వెళ్ళిపోకుండా కాస్త మర్యాదగానే ప్రవర్తిస్తోంది అనుకున్నాడు. రావోయ్ రా, ఎలా ఉంది ఉద్యోగం అంటూ రావుగారు మామూలు ధోరణిలోనే అడిగారు. బాగానే ఉందండి, ఒక నెల అయింది కదూ, పని కూడా అలవాటైంది అని ఆ సందర్భానికి అవసరమైనా కాకపోయినా మరో మాట కూడా అన్నాడు. మొన్ననే రావాలనుకున్నాను, ఏదో వీలు కాలేదు. సరే నిన్న రావాలనుకుంటే మా చెల్లాయిలు సినిమా ప్రోగ్రాం పెట్టారు, సరదాగా అమ్మ నాన్నగారిని కూడా ప్రయాణం చేసి అందరం వెళ్ళాం, అందుకని ఇక్కడికి రాలేకపోయాను అన్నాడు రజిత వంక ఓరగా చూస్తూ.
కానీ పుస్తకం అడ్డుండడం వల్ల ఆమె ముఖం మాత్రం అతనికి కనిపించడం లేదు. అతని మాటలు వింటుంటే రజిత కోపం కరిగిపోవడమే కాదు, తన మీద చెప్పలేనంత కోపం ముంచుకునొచ్చింది. ఎంత ఫూల్ని, అతని చెల్లెల్ని చూసి ఎవరో అనుకుని అపోహపడి నా మనసు పాడు చేసుకోవడమే కాకుండా అతన్ని కూడా అవమానించేలా ప్రవర్తించాలి అనుకుంది ముందు అని పశ్చాత్తాప పడసాగింది. కాసేపటి తర్వాత ముఖానికి అడ్డుగా ఉన్న పుస్తకం తీసి టీపై మీద పడేసి అతనితో అది వరకులాగే కబుర్లు చెప్పడం మొదలుపెట్టింది. రమేష్ నిశ్చింతగా ఊపిరి పీల్చుకోవడమే కాదు, లోలోపల నవ్వుకున్నాడు కూడా ఆమె ప్రవర్తనకి. రమేష్ వెళ్ళేసరికి రావుగారొకరే ఏదో మ్యాగజైన్ చదువుకుంటూ కూర్చున్నారు హాల్లో. ఇతను పెట్టిన నమస్కారం అందుకుంటూ కూర్చోమని కుర్చీ చూపించారు. ఆ వాళ ఆయన మాటల్లోనూ ఆదరణలోనూ ఏదో మార్పు గోచరించింది రమేష్కి. అతన్ని ఇంకా ఆశ్చర్యంలో ముంచేస్తూ రావుగారు రజితని పిలిచి అతనికి కాఫీ తేమని చెప్పారు. రమేష్ ఆ ఇంటికొచ్చిన నాలుగైదు సార్లలోనూ అతనికి వాళ్ళు కాఫీ ఇచ్చిన సందర్భాలు కూడా కొన్నున్నాయి. అయితే అప్పుడు అందరూ కూర్చుని మాట్లాడుతుండగా అందరితో పాటు అతనికి అన్నట్లు వంటవాడు అందరికీ కాఫీ ట్రేతో తెచ్చి అందించేవాడు. కానీ ఈసారి కూతుర్ని పిలిచి రమేష్కి కాఫీ తెచ్చిపెట్టమ్మా అని ఆయన చెప్పడంలో ఏదో ప్రత్యేకత ఉన్నట్లే అనిపించింది. అతని మనసు ఆ ప్రత్యేకతకి ఒక అర్థాన్ని కల్పించుకోవడానికి తాపత్రయపడసాగింది. నా అంచనా నిజమే కావచ్చు. రజిత నన్ను ప్రేమిస్తోంది. ఆ మాటే తండ్రితో ఇవాళ చెప్పిందేమో. ఆయన కాస్త మంచివాళ్లాగే ఉన్నారు. అదేదో సినిమాలోలాగా కూతురు తమకన్నా తక్కువ అంతస్తు వాణ్ణి ప్రేమించిందని తెలిసాక ఆ పిల్లని చివాట్లు పెట్టి ఇంక వాణ్ణి కలుసుకోవడానికి వీల్లేదని ఒక గదిలో పెట్టి తలుపు తాళం వేయకుండా, అసలు ఆడపిల్లలకి అలాంటి ప్రేమ వ్యవహారాల్లో ఇరుక్కునే అధికారం లేదని చివాట్లు పెట్టకుండా ఈయన ఈ మాత్రం ఔదార్యం చూపించడం ఎంతో బాగుంది అనుకున్నాడు. ఆయన సంస్కారానికి మనసులోనే పొంగిపోయాడు కూడా. రమేష్ ఆలోచనల్ని కొంతవరకైనా గ్రహించలేనంతటి వెర్రివాడు కాదు రావు. అయినా లోలోపలే ముసిముసిగా నవ్వుకుంటూ పైకి అదీది మాట్లాడుతూ కూర్చున్నాడు. రమేష్ విధిలేనట్లు వాటికి సమాధానాలిస్తూ తన ఊహల్లో తేలిపోసాగాడు. ఇంకా ఎంతకీ రజిత రాదేంటి అనుకుంటూ. రజితొచ్చింది కాఫీ కప్పుతో. మీరు మాట్లాడుకుంటూ ఉండండి, నేనిప్పుడే వస్తాను అని చెప్పి ఆయన లేచి అవతలకి వెళ్ళిపోయాడు ఏదో పనున్నట్లు. అంత క్రితం దాకా ఎన్ని ఊహించుకున్నా తీరా రజితొచ్చి ఎదురుగా కూర్చున్నాక ఆమెతో ఏం మాట్లాడాలో తోచలేదు రమేష్కి. మౌనంగా కాఫీ సిప్ చేస్తూ ఉండిపోయాడు. మన విషయం మీ ఇంట్లో చెప్పారా అంది రజితే సంభాషణకు ఉపక్రమిస్తూ. ఏ విషయం? ఊహించుకోగలిగిన ఆశ్చర్యంగా అడిగాడు రమేష్. అతనికి తెలియకుండానే ఒకలాంటి చనువు వ్యక్తం అవుతోంది అతని మాటల్లో. హాస్యాలకేంలేండి, మీకు తెలీదా? మూతి ముడుచుకుంది రజిత.
నువ్వు నోరు తెరిచి చెప్పకుండా నీ మనసు నాకు ఎలా అర్థమవుతుంది చెప్పు, అమాయకంగా అన్నాడు రమేష్. నా మనసు మీకు అర్థం కాలేదా? దెబ్బతిన్నట్లు చూసింది రజిత. బొత్తిగా అర్థం కాకపోవడం కాదనుకో, నా ఊహ నిజమనుకోగల ధైర్యమే నాకు లేకపోయేది. నేను భ్రమపడి అందరి ముందు చెప్పుకుని చివరికి భంగపడవలసి వస్తుందేమోనని భయం వేసేది. అయినా మీకు అలాంటి అనుమానం, భయం ఎందుకొచ్చాయి? ఎందుకంటే మన పరిచయం అతి స్వల్పం, మనసులు విప్పుకొని మాట్లాడుకునే అవకాశమైనా రాలేదు మనకి. సరే, అందరికీ కనిపించే అంతస్తుల భేదం ఒకటి ఉంది మన మధ్య. అది సరే, ఇన్ని అడుగుతున్నావు, నువ్వు చెప్పావా మీ వాళ్లతో? ఆ ఆ వాళ్ళ మొదటిసారి మీరు మా ఇంటికొచ్చి వెళ్ళగానే చెప్పాను అందా అమ్మాయి తన ధైర్యానికి తనే మురిసిపోతూ. ఆ వాళ్ళేనా అన్నాడు విస్మయంగా. ఏం మీకు ఆశ్చర్యంగా ఉందా? నేను నోరు తెరిచి ఒక్కనాడైనా ఈ అమ్మాయితో నా ప్రేమ వ్యక్తం చేయలేదనే ఎలా గ్రహించేసింది అని. మరైతే నా మనసు గ్రహించలేకపోయారు, కానీ నేను మీ మనసుని తెరిచిపెట్టి ఉన్న పుస్తకం చదివినట్లు చదివేశాను. రజిత తనతో హాస్యం ఆడలేదు కదా అనిపించింది రమేష్కి. లేకపోతే అన్ని రోజుల కిందటే ఆయనకి ఈ విషయం తెలిస్తే మరి తన పట్ల కాస్తైనా ఆసక్తి లేకుండా అంత నిర్వికారంగా ఎలా ఉండగలిగారు అనుకున్నాడు. ఒకసారి కంటే ఒకసారి ఆయన తనతో కాస్త చనువుగా మాట్లాడిన మాట నిజమే అయినా అది అవతల వ్యక్తితో పరిచయం ఎక్కువవుతున్న కొద్దీ కలిగే చనువు లాంటిదే తప్ప కాబోయే అల్లుడితో మాట్లాడే విధానంలా లేదు. ఇంతకీ ఆయన ఏమని నిర్ణయించుకున్నట్లు? అదేదో మంచి మాట అయితే ఆయన నోటితోనే ఆయన చెప్పేవారేమో కాదు కనుకనే నేను మీరు అందుకోలేని చందమామని, నా మీద ఆశలు పెంచుకోవద్దు అని చెప్పే బాధ్యత కూతురికే అప్పగించేశారేమో. అందుకే ఇంట్లో వాళ్ళందరినీ ఎక్కడికో పంపించేసినట్లున్నారు, ఎక్కడా అలికిడి కావడం లేదు అనుకుంటూ. మరి ఏమన్నారు అన్నాడు అదోలా. అతన్ని చూస్తుంటే ఒక ఆట పట్టించాలనిపించింది రజితకి. ఏముంది, అందరు తండ్రుల్లాగే ఈ ప్రేమ వ్యవహారం తనకిష్టం లేదని కేకలేశారు. పిల్లల పెళ్లి విషయంలో అంతా తామిష్ట ప్రకారమే జరగాలని, వాళ్ళకి తాను ఎటువంటి స్వేచ్ఛని ఇవ్వదలుచుకోలేదని వార్నింగ్ ఇచ్చారు. తల వంచుకుని చేతి గాజులు సవరించుకుంటూ అంది రజిత. రమేష్కి ఆ తాగుతున్న కాఫీ ముక్కులోకొచ్చినట్లయింది. చటుక్కున కప్పు కింద పెట్టి తల మీద నెమ్మదిగా కొట్టుకుంటూ, మరి నువ్వేమీ అనలేదా అన్నాడు నిరాశగా. ఆయన అంత గట్టిగా తన నిర్ణయం తెలియజేశాక ఇంకా ఏం చెప్పాలని మీ ఉద్దేశం అంది. బ్రతిమాలుకోవాలి, అప్పటికీ లొంగకపోతే ఏడుస్తూ కూర్చోవాలి, అవసరమైతే సత్యాగ్రహం చెయ్యాలి అన్నాడు. తనను రజిత గాఢంగా ప్రేమించిన మాట నిజమైతే తప్పకుండా అవన్నీ చేసేది అనిపించింది అతనికి. కానీ అవేమీ చేయకుండా తండ్రి ఒక్కసారి కేకలేసేసరికి నోరు మూసుకుని కూర్చుందంటే తన పట్ల ఆమెకున్నది కేవలం స్నేహభావం తప్ప మరేమీ కాదన్నమాట.
నిజంగా ఆమె తనని ప్రేమించుంటే తండ్రి తమ ప్రేమని అంగీకరించడు అని తెలిసాకనైనా తనని ఒకసారి హెచ్చరించాల్సింది. తను ఇన్నిసార్లు వచ్చాడు. ఏదో ఒక అవకాశం చూసుకుని రమేష్ నువ్వు నా మీద ఆశలు పెంచుకోవద్దు అని చెప్పేసుంటే ఈనాడు తానింత నిరాశతో బాధపడాల్సిన అవసరం వచ్చేది కాదుగా. నయం, ఇంకా తన ఇంట్లో వాళ్లతో కూడా చెప్పి వాళ్ళందరి ముందు కూడా తల వంచుకోవాల్సిన స్థితికి తెచ్చుకోలేదు. ఏంటి ఆలోచిస్తున్నావు? ముందు కొంగి కూర్చుని టీపై మీదున్న పేపర్ వెయిట్ని అటు ఇటు కదిలిస్తున్న రమేష్ చేతిని మెల్లగా స్పృశిస్తూ అంది రజిత. చటుక్కున ఆ చేతిని వెనక్కి తీసుకుంటూ ఆలోచించడానికి ఏముంది అన్నాడు రమేష్. ఇంకా అతన్ని సస్పెన్స్లో పెట్టి బాధ పెట్టడం భావ్యం కాదనుకుంది రజిత. అయితే నన్ను మర్చిపోవడానికే నిశ్చయించుకున్నారన్నమాట, పెదవుల మీద ఒకలాంటి చిరునవ్వు చిందులేస్తుండగా అంది. గుర్తించుకోగల అవకాశాన్ని నువ్వివ్వలేదుగా. ఆమె నవ్వు చూస్తుంటే అతనికి మరీ ఉడుకుమోత్తనంగా ఉంది. ఇన్ని రోజుల నుండి తను వస్తూ పోతూ ఉన్న వాళ్ళ నాన్నగారు తమ వివాహానికి అంగీకరించలేదనే విషయం తనకి సూచనప్రాయంగానైనా తెలియజేయకుండా తనని ఫూల్ని చేసింది అన్న బాధ కలుగుతోంది. బొత్తిగా అంత నిరాశపడిపోతే ఎలా? మా డాడీ ఆ వాళ్ళ కేకలేసినా క్రమంగా ఆయనలో మార్పు వచ్చింది. మిమ్మల్ని నాలుగు సార్లు చూసి మీతో మాట్లాడిన తర్వాత ఆయన అభిప్రాయం మారిందనుకుంటాను. అయినా చూడండి, నాతో కూడా ముందుగా ఏం చెప్పలేదు. కానీ ఇవాళ ఆయన స్వయంగా నన్ను పిలిచి మీకు కాఫీ తెచ్చి ఇవ్వమండమే కాకుండా మనిద్దరం ఇలా మాట్లాడుకోవడానికి అవకాశం కల్పించారంటే ఆయన మనసు నాకు అర్థమైపోయినట్లే. ఇక మా డాడీకి ఎలాంటి అభ్యంతరమూ ఉండదు. రజిత చెప్తోంది వింటూ ఒక్క క్షణం సంతోషభరితమైన విస్మయంలో మునిగిపోయి నోటంట మాటైనా రానివాళ్లా కూర్చుండిపోయిన అతను చివరికి నిష్ఠూరంగా అన్నాడు. నువ్వెంత పెంకిదానివి రజిత. ఒక మంచి మాట చెప్పడానికి నన్నింతసేపు సస్పెన్స్లో పెట్టడమే కాకుండా నిరాశతో ముంచేసి ఇంత బాధ పెడతావా? ఎదురు మనిషి నిరాశతో నిస్పృహతో కుంగిపోతుంటే చూసి ఆనందించడం నీకొక వినోదం కాబోలు. ఇలాంటి నీతో కాపురం ఎంత కష్టమో ఊహించుకోవడానికే నాకు భయం వేస్తోంది. ఆరు నెలలు కలిసి కాపురం చేస్తే వారు వీరవుతారట. అందుచేత నా పెంకితనం చిలిపితనం మీకు అలవాటవుతాయి. ఇంకప్పుడు నాతో కలిసి కాపురం చేయడం మీకేమంత కష్టం కాదు. చిలిపిగా నవ్వింది రజిత. ఒకలాంటి విజయగర్వంతో ఆమె కళ్ళు రెండు మెరిసిపోతున్నాయి. అంతేకాని నా మంచితనం అమాయకత్వం నీకు అలవాటవుతాయి అనవు, చిరుకోపం నటిస్తూ హాస్యంగా అన్నాడు. రజిత అందంగా పెదవులు విడి విడకుండా నవ్వి, సరే, ఇక నా మనసు తెలిసిపోయిందిగా, మరి మీ ఇంట్లో ఎప్పుడు చెప్తారు అంది. చెప్పాలి, ఇవాళో రేపో. అయినా నాకు నీకున్నంత ధైర్యం లేదేమనిపిస్తోంది అన్నాడు. ఆ నా ధైర్యాన్ని మెచ్చుకోవాలి మీరు. మా సరోజ్ ఉంది కనుక నా పని సులువైంది. అదే మొదట మా మమ్మీకి చెప్పింది ఈ విషయం. అరే, సరోజకు కూడా తెలుసా మన విషయం? తెల్లబోయాడు రమేష్. రజిత నవ్వి ఊరుకుంది. ఇది చాలా అన్యాయం రజిత. మీ స్నేహితురాలికి చెప్పిన దానివి నీ మనసు నాకు సూచన ప్రాయంగానైనా తెలియజేయొద్దా?
దానికి నేనేం చెప్పలేదు, అదే గ్రహించుకుంది. పరాయి వాళ్ళకే అర్థమైపోయిన నా మనసు మీకు అర్థం కాలేదంటే ఒప్పుకుంటున్నాను. ఆ విషయంలో నేను ఒట్టి బండబ్బాయిని. సరే కాని సరోజ లాంటి స్నేహితుణ్ణి ఎవరినైనా మీరు వెతుక్కోకూడదా? అదే ఆలోచిస్తున్నాను. ఇద్దరూ నవ్వుకున్నారు. కాసేపటి తర్వాత రమేష్ వెళతానంటూ లేచి నిలబడి రావుగారి కోసం చూశాడు. ఆయన బయట వాకిట్లో పూల మొక్కల దగ్గర నిలబడి కూలీతో ఏదో మాట్లాడుతున్నాడు. రమేష్ మెల్లగా అక్కడికి వెళ్ళాడు. అతను వెళతానని చెప్పగానే ఆయన సరే అన్నట్లు తల ఊగించారే గాని ఇంకా మరే ప్రస్తావన చేయలేదు. ఆయన ప్రస్తావన రమేష్కు కాస్త విచిత్రంగానూ మనసు చివుకుమనిపించేదిగానూ తోచింది. ఆయన ఎందుకలా చేశారా అని ఆలోచిస్తూ ఇంటి ముఖం పట్టాడు. ఇక్కడ అతనికి తెలియని విషయం ఒకటుంది. ఇలాంటి ప్రేమ వివాహాల్లో ఆడపిల్లగలవాళ్లు మగపిల్లగలవాణ్ణి అతని తల్లిదండ్రుల్ని అడిగే సాంప్రదాయం అమల్లో ఉండదు. అబ్బాయే వాళ్ళ వాళ్ళని బ్రతిమాలుకునో అంతగా వినకపోతే ఎదిరించో తన వాళ్ళని ఆ పెళ్లి కొప్పిస్తాడు. అందుచేత అదేదో రమేషే చూసుకుంటాడని ఆయన ఊరుకున్నారు. వడ్డించేశాను రమేష్, భోజనానికి రా అంది శారదాంబ. ఆ వాళ్ళ మూర్తిగారికి ఏదో అర్జెంటు పనుందని కాస్త ముందుగానే భోంచేసి వెళ్ళిపోయారు. జగదీష్ కూడా ప్రైవేటు క్లాసుందని ముందుగానే వెళ్ళిపోయాడు. నాకు ఆకలిగా లేదు, అన్నం తిన్ను గదిలోంచే సమాధానం చెప్పాడు రమేష్. కంచాల ముందు కూర్చున్న మాలతి, వైజు ఆశ్చర్యంగా తలెత్తి తల్లివంక చూశారు. ఆవిడికి అర్థం కాలేదు అతని ధోరణి. నిన్న రాత్రి ఏడు గంటలు దాటుతుంటే ఎక్కడి నుండో వచ్చిన కొడుకు ముఖం అదోలా ఉందనిపించింది ఆవిడికి. కారణం ఏమిటా అని ఎలా అడగాలో తెలియలేదు ఆవిడికి. అయినా తగినంత కారణం ఉంటే అతనే చెబుతాళ్లే అని సరిపెట్టుకుంది. అందరితో పాటు అతనికి వడ్డించి భోజనానికి పిలిచింది. వచ్చి కంచం ముందు కూర్చున్నాడు అన్న మాటే గాని నాలుగు ముద్దలు కూడా తినలేదు. అదేమని అడిగితే ఎవరో ఫ్రెండింట్లో టిఫిన్ తిన్నానని ఆకలి లేదని చెప్పాడు. నిజమే అనుకుంది తను. కానీ నిన్న సాయంకాలం తిన్న టిఫిన్ వల్ల ఈ పూట కూడా బొత్తిగా ఆకలి వేయడం లేదంటే తనెలా నమ్ముతుంది? అయితే నిన్న సాయంకాలం అదోలా ఉండడానికి ఈ పూట ఆకలి లేకపోవడానికి కారణం ఒకటే ఉండొచ్చు. అదేంటో తెలిస్తే బాగుండును. ఒకవేళ వాడికి ఉద్యోగం నచ్చలేదేమో. మరి మొదట రెండు నెలలు సంతోషంగా జీతం అందుకుని ఉత్సాహంగా ఇంట్లో వాళ్ళకి బహుమతులవి కొనిచ్చాడుగా. క్రమంగా ఇప్పుడిప్పుడు అందులో సాధక బాధకాలు, కష్ట నిష్ఠూరాలు అర్థమవుతున్నాయేమో. లేకపోతే ఆయన ఎవరో సహాయం చేసి వీడికి ఉద్యోగం వచ్చేలా చేశారన్నాడుగా. దాని మీద కిట్టని వాళ్ళు ఎవరైనా ఏమైనా అన్నారేమో. అమ్మా, పులుసు పోస్తావా అని మాలతి అనడంతో శారదాంబ ఆలోచనలు తెగిపోయాయి. కూతుళ్ళిద్దరికీ పులుసు పోసి గబగబా రమేష్ గదివైపు వెళ్ళింది. అప్పటికే అతను ఆఫీస్కి వెళ్లే బట్టలు షూ వేసుకుని గడప దాటుతున్నాడు. నా మాట విను, కాస్త మజ్జిగన్నం తిను అని నచ్చజెప్పబోయింది శారదాంబ.
నాకు ఆకలేదంటే ఏంటమ్మా ఇది? ఎన్నడూ లేంది తల్లి మీద విసుక్కుని వీధిలోకి వెళ్ళబోయాడు రమేష్. శారదాంబ మనసు బాధతోనూ అవమానంతోనూ చివుక్కుమంది. తన సంతానం నలుగురిలోకి శాంతమూర్తి అమాయకుడు అయిన ఈ రమేష్ ఇవాళ చిరుబురులాడుతూ తన మీద విసుకోవడమేమిటి? దీనికేదో కారణం ఉండుండాలి. అదేదో సాయంకాలమైనా తెలుసుకోవాలి అనుకుంది. అయితే బిడ్డ ఉపవాసంతో ఉద్యోగానికి వెళ్ళిపోయాడే అన్న బాధ మాత్రం ఆవిడ మనసుని పీకుతూనే ఉంది. అందుకనే మాలతి వైజు స్కూలుకి వెళ్ళిపోయాక తనకి ఏం తినాలనిపించక గిన్నెల మీద మూతలు సర్ది వంటింటి తలుపులు గడియపెట్టి యువతలకొచ్చేసింది. సాయంకాలం ఆఫీసు నుండి వచ్చేసరికి కూడా రమేష్ ముఖం అప్రసన్నంగానే ఉంది. ఆ వేళ అతను వచ్చేసరికి రోజూ కంటే కూడా కాస్త ఆలస్యమైంది. అప్పటికి మూర్తిగారు పిల్లలు అంతా టిఫిన్ తిని కాఫీ తాగడం అయిపోయింది. మూర్తిగారు జగదీషు మళ్ళీ ఎక్కడికో వెళ్ళిపోయారు. మాలతి వైజు గదిలో కూర్చుని కొత్తగా నేర్చుకున్న పూసల బ్యాగు అల్లుతూ కూర్చున్నారు. శారదాంబ తనకి రమేష్కి పళ్ళాల్లో టిఫిన్ పెట్టి బలవంతంగానే అతన్ని లోపలికి తీసుకెళ్లి కూర్చోబెట్టింది. నువ్వు తినకపోతే నేను తిన్ను అని ఆవిడ అనడం వల్ల రమేష్ మెల్లగా ప్లేటు చేతిలోకి తీసుకున్నాడు. ఆ చుట్టుపక్కల ఎవరూ లేని సమయంలో తల్లితో రజిత విషయం చెప్పేద్దామా అని ఒకసారి అనిపించింది రమేష్కి. కానీ మాట్లాడదామంటే నోరే పెగలనట్లయిపోయింది అతని పరిస్థితి. కొడుకు మౌనంగా ఉదాసీనంగా ఉన్నాడని శారదాంబే చెప్పడం మొదలుపెట్టింది. చూడు బాబు, ఉద్యోగం అన్నాక ఎన్నో సాధక బాధకాలుంటాయి. పై అధికారులు ఒక్కొక్కసారి అకారణంగానే కింద ఉద్యోగుల మీద చిరాకు పడుతూ ఉంటారు. దానివల్ల వీళ్ల మనసు నొచ్చుకుంటుందనే ఆలోచనైనా వాళ్లకుండదు. అంత మాత్రం చేత నీలాంటి వాళ్ళంతా మనసు పాడు చేసుకుని బాధపడకూడదు. సహనంతో ఓర్పుతో కష్టపడి పనిచేస్తేనే పైకి రావడానికి అవకాశం ఉంటుంది. రమేష్ అంతా విని ఊరుకున్నాడు కానీ ఏమీ మాట్లాడలేదు. తల్లితో పాటు ఏదో ఇంత తిని కాఫీ తాగాడు. మర్నాటికి కూడా అతను మామూలు మనిషి కాకపోయేటప్పటికీ శారదాంబ ఆందోళన అధికం కాసాగింది. కొడుకు వాలకం భర్త గమనించడం లేదా? పోనీ తనైనా ఆయనకి చెప్తేను అనుకుంది. ఇంక నా వల్ల కాదు రజిత అన్నాడు రమేష్ ఒక్కసారి నిట్టూర్చి కుర్చీలో కూలబడుతూ. ఏంటి అంది రజిత తెల్లబోతూ. ఈ మధ్య సాయంకాలాలప్పుడు రమేష్ వాళ్ళింటికొస్తే రజిత రమేష్ ఇద్దరే డ్రాయింగ్ రూంలో కూర్చుని ఫ్రీగా మాట్లాడుకుంటున్నారు. ఒకవేళ అతను వచ్చేసరికి అక్కడ ఎవరైనా ఉంటే వాళ్ళు కూడా అభిమానంగా ఇతన్ని పలకరించి ఏవో రెండు మూడు మాటలు మాట్లాడి ఇంకా వాళ్ళకి ఏకాంతం కల్పిస్తూ అవతలకు వెళ్ళిపోయేవారు. ఒకవేళ ఇంకెవరైనా ఆ డ్రాయింగ్ రూంలో కూర్చోవలసిన పని లాంటిదేదైనా ఉంటే రజితే పనివాణ్ణి పిలిచి రెండు గార్డెన్ చైర్స్ బయట లాన్లో వేయించేది. ఇద్దరూ అక్కడికి వెళ్ళి కూర్చునేవారు. అతను వచ్చిన కాసేపటికే విధిగా వంటవాడు టిఫిను కాఫీ తీసుకొచ్చి అక్కడ పెట్టి వెళ్ళిపోయాడు.
నేను ఇంటి దగ్గర టిఫిన్ తినే వచ్చాను, ఇప్పుడేం వద్దు అని రమేష్ చెప్తున్నా ఆమె ఊరుకునేది కాదు. నా కోసం, నా తృప్తి కోసం కొంచెం తీసుకోండి అని బ్రతిమిలాడేది. అయితే నువ్వు కూడా తీసుకోవాలి అనేవాడతను. నేనిప్పుడే కాలేజీ నుండి రాగానే తిన్నాను. మరి నేను మాత్రం ఆఫీసు నుండి రాగానే తినలేదా? ఇక నుండి మీరిక్కడికి ఎప్పుడొచ్చేది ముందుగా చెప్తుండండి. ఆ వాళ్ళ నేను టిఫిన్ తినకుండా మీకోసం వెయిట్ చేస్తాను. ఇక్కడికి వచ్చే రోజున మీరు ఇంట్లో ఏం తీసుకోకుండా రావాలి మరి. అప్పుడు ఇద్దరం కబుర్లు చెప్పుకుంటూ ఇక్కడే తినొచ్చు. నిన్ను చూడాలని ఎప్పుడు అనిపిస్తే అప్పుడు రావడమే కానీ అలా ముందుగా చెప్పి టైము రోజు నిశ్చయించడానికి వీలెలా అవుతుంది అనేవాడతను. చివరికిద్దరూ ఒకరినొకరు బ్రతిమాలుకుంటూ ఆ ఒక్క ప్లేట్లో టిఫిన్ పూర్తి చేసేవారు. మరో కప్పు కాఫీ కూడా తెప్పించుకుని ఇద్దరూ తాగేవారు. ఆ వాళ్ళ అలాగే లాన్లో కుర్చీలు వేయించుకుని కూర్చుంటూనే రమేష్ అన్న మాటలు రజితకి అర్థం కాలేదు. అదే మన విషయం మా ఇంట్లో చెప్పడం. నీళ్లు నెమిలాడు రమేష్. మరెలా? విస్మయంగా చూసింది రజిత. తను ఆడపిల్లయుండి కూడా ఎలాగో ధైర్యం చేసి తండ్రి చెవిన ఆ మాట పడేలా చేసింది. ఆయన పెట్టిన చేవాట్లు, హితబోధలు అన్నీ ఓర్పుతో సహించి చివరికి ఆయన తన మాటే ఒప్పుకునేలా చేసింది. కానీ ఇతనేంటి మగవాడే ఉండి కూడా నా వల్ల కాదనేస్తున్నాడు? నేనొక మాట చెప్తాను, నువ్వేమీ అనుకోవు కదూ? రమేష్ నసుగుతూ అన్న మాట రజితకి అతి కటువుగా వినిపించింది. ఇంతవరకు వచ్చాక ఇంకా తండ్రికి చెప్పే ధైర్యం లేక తనని మరిచిపోమండు కదా అనిపించింది కూడా. అయినా అదేదో అతని నోటంటే రాని అన్నట్లు ఏంటది అంది మెల్లగా. మనలో ఆడపిల్లగలవారు మగ పెళ్లివారిని అడగడం సాంప్రదాయంగా వస్తున్న పద్ధతి. మీ డాడీ ఎలాగో మన పెళ్లికి ఒప్పుకున్నారు కనుక ఆయనే వెళ్ళి మా నాన్నగారిని అడిగితే అప్పుడు మీ నాన్నగారు వద్దంటే మా డాడీకి అవమానం కాదా? ముందు మీరు వాళ్ళకి చెప్పి ఒప్పించండి, అప్పుడు మా డాడీ లాంఛనంగా వచ్చి అడుగుతారు. రజితకి తెలియకుండానే ఆమె గొంతులో రవ్వంత ఏడుపు వచ్చేసింది. ఆమె ఎన్నడూ చూడని రమేష్ తండ్రిని గురించి ఊహలు అల్లుకోవడం ప్రారంభించింది. ఆయనని కొడుకు హృదయం గుర్తించలేని ఒక పాషాణమూర్తిగా చిత్రించుకుంటోంది. రమేష్కి రజిత మాటల్లోని తీక్ష్ణత అర్థం కాలేదు. అతని దృష్టి ఎంతసేపు తన చేతకానితనం మీదే కేంద్రీకృతమైంది. అతను పెదవి విప్పి ఏదో అనబోతుంటే దూరం నుండి వంటవాడు టిఫిన్ ప్లేట్లు ట్రేలో పెట్టుకుని వస్తూ కనిపించాడు. వాడొచ్చి ఆ ట్రే తమ మధ్య టీపై మీద పెట్టి వెళ్ళిందాకా ఊరుకుని అప్పుడు మెల్లగా అన్నాడు. నేను చెప్పలేకనే కదా ఈ ఉపాయం చెప్పాను. ఏమో రమేష్, డాడీతో ఆ మాట చెప్పడం నాకు భయం. ఆయన ఇంతవరకు ఎవరి చేత ఒక మాట పడ్డం గాని అవమానింపబడ్డం గాని ఎరుగరు. అలాంటిది నా మూలంగా ఆయనకి ఒకరి దగ్గర చిన్నబుచ్చుకునే పరిస్థితి వచ్చిందంటే అది నాకు చాలా బాధగా ఉంటుంది.
లేదు రజిత, మీ డాడీకి అక్కడ ఎలాంటి అవమానమూ జరగదు. ఆ హామీ నేనిస్తున్నాను. మీ డాడీ అంతటి వారు అడిగితే మా నాన్నగారు ఒక్కనాటికి కాదనరు. నేను ఆయన్నే వెళ్ళి అడగమండంలో గల మరో కిటుకు కూడా ఇదే. ఒకవేళ నేను అడిగితే వద్దు అంటారనుకో, అంటే అలాంటి భాగ్యవంతులతో మనం తోగలేమని. అప్పుడు మళ్ళీ ఇంకొకరి చేత చెప్పించడం అంటే ఎలాగో ఉంటుంది. సరే, మొదట ఆయనకి చెప్పడం అంటే నాకు కొంచెం భయం, కానీ మరెవరి ద్వారా అయినా ఆయనకొకసారి మన విషయం తెలిసిపోయాక అది జరిగి తీరాలని పట్టుబట్టడం నాకు కష్టం కాదు. అందుచేత ఒకవేళ మీ డాడీ అడిగినప్పుడు మా నాన్నగారు వద్దు అందామనుకున్నా నేను అవనివ్వను. నీకెందుకు, నువ్వు మీ డాడీ చేత అడిగించు, మిగిలిన విషయాలన్నీ నేను చూసుకుంటాను అర్థిస్తున్నట్లుగా అతను అడుగుతుంటే రజితకి ఏమనడానికి తోచలేదు. తండ్రంటే ఎంత చనువున్నా అదోలాంటి భయం కూడా ఉందా పిల్లకి. ప్లీజ్ రజీ, నా కోసం, నీ రమేష్ కోసం ఈ చిన్న పని చేయలేవా? సరే చూస్తాను. చూడ్డం కాదు, చెయ్యాలి. మీ డాడీకి మా ఇంట్లో ఎలాంటి అవమానం జరగకుండా చూసుకునే పూచి నాది. నా మీద నీకు మాత్రం నమ్మకం లేదా? మీ మీద నమ్మకం లేకపోవడం కాదు, మా డాడీ ఏమంటారో అని భయం. ఎలాగో చెప్తానులేండి అంది రజిత చివరికి. అంతలో వంటవాడు రెండు కప్పులతో కాఫీ తీసుకొస్తుండడం చూశాక వాళ్ళకెదురుగా టిఫినున్న సంగతి గుర్తుకొచ్చింది. ఆ వాళ్ళ ఇద్దరికీ అది తినాలని కానీ, కాఫీ తాగాలని కానీ, చివరికి మాట్లాడుకోవాలని కానీ లేదు. టిఫిను కాఫీ వెనక్కి పంపించేస్తే ఇంట్లో వాళ్ళకి ఏదైనా అనుమానం రావచ్చునని మెల్లగా తినడం ప్రారంభించారు. ఆ తర్వాత ఆ చల్లారిపోయిన కాఫీయే తాగారు. ఇవాళ నేనొచ్చి నీ మూడు పాడు చేశాను నొచ్చుకుంటున్నట్లు అన్నాడు రమేష్. రజిత అదోలా నవ్వింది. ఏం చేయను, నాలుగు రోజుల నుండి నేను ఎలాంటి అవస్థ అనుభవించానో నువ్వు ఊహించుకోను కూడా లేవు. ఇంట్లో మన విషయం చెప్పలేను, చెప్పక తప్పదని తెలుసు. అందుకే అదోలాంటి మానసిక సంఘర్షణలో పడి కొట్టుకుంటూ ఇంట్లో అందరి మీద చిరాకు పడ్డాను. సరిగ్గా అన్నం తినలేకపోయాను. అదంతా చూసి అమ్మ ఆఫీసులో ఏమైనా గొడవలొచ్చాయేమోనని నాకు ధైర్యం చెప్పబోయింది. చివరికిప్పుడు నీకు సూచించిన ఉపాయం ఒకటే, దానికి పరిష్కార మార్గంగా తోచి ఇలా వచ్చేశాను బేలగా నవ్వింది రజిత. పోనీ ఏదైనా పిక్చర్కి వెళదాం పద, నీ మూడైనా కాస్త మారుతుందేమో అన్నాడు రమేష్. అంతవరకు వాళ్ళిద్దరూ విడిగా సినిమాకి ఎప్పుడూ వెళ్ళకపోయినా. ఇప్పుడు నాకు సినిమా చూడాలనే సరదా కూడా లేదు, ముందు ఇదేదో తేలిపోనివ్వండి అంది. మరి కాసేపు కూర్చుని రమేష్ వెళ్ళిపోయాడు. తర్వాత రజిత మెల్లగా ఆ విషయం తల్లితో చెప్పింది. అతనికి తల్లిదండ్రులను చూస్తే అంత భయమేమిటి అనుకుంటూనే ఆవిడ భర్త చెవిన ఆ విషయం వేసింది. మొదట ఒప్పుకోకపోయినా కాస్త తర్జన భర్జనలయ్యాక అంగీకరించారు. తాము ఎంత ఎక్కువ స్థితిలో ఉన్నా అవతలి వారు మగ పెళ్లివారు కనుక ముందుగా తామే వెళ్ళి అడగడం భావ్యం అనిపించింది. అయినా ఆయన స్వయంగా వెళ్ళదలుచుకోలేదు. మొదట మధ్యవర్తుల ద్వారా వ్యవహారం నడిపించదలుచుకున్నారు.